హైదరాబాద్లో ఇంకొన్నేళ్లలో గవర్నమెంట్ చేపడుతున్న ఈ పనులతో సిటీ రూపురేఖలే మారిపోనున్నాయి. గత 30-40 ఏళ్ల నుంచి ప్రతి 10 ఏళ్లకోసారి హైదరాబాద్లో ఏదో ఒక మేజర్ మార్పుల్ని మనం చూస్తూ వస్తున్నాము. అట్లాగే 2050 కల్లా హైదరాబాద్ సిటీని ఇంకో రేంజ్కి తీసుకెళ్లేలా కొన్ని ప్లాన్స్ని రూపొందించింది గవర్నమెంట్. దాన్నే 2050 మాస్టర్ ప్లాన్ అని చెప్పి తెలంగాణ చీఫ్ మినిస్టర్స్ ఆఫీస్ ఈ ప్లాన్ని రిలీజ్ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ని ఫ్యూచర్ హబ్గా డెవలప్ చేయడం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. వీటిలో భాగంగా సిటీలో మెయిన్ ప్రాబ్లం అయినటువంటి ట్రాఫిక్ సమస్యని మెయిన్గా పరిష్కరించబోతున్నారు. ఆ హెవీ ట్రాఫిక్ని తగ్గించడానికి ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్లు, ఇంకా అడిషనల్గా మెట్రో రైల్ కారిడార్స్, ఇంకా వెడల్పైన రోడ్లు అన్నీ ఈ మాస్టర్ ప్లాన్ 2050లో ఉన్నాయి. అంతేకాకుండా సిటీ బ్యూటిఫికేషన్ పైన కూడా ఫోకస్ చేశారు. సో ఎక్కడెక్కడ ఎలాంటి పనులు జరుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి 20 సంవత్సరాలకి హైదరాబాద్లో మేజర్ చేంజెస్ని మనం చూస్తూ వస్తున్నాము. మీరు 1991 టైంలో వచ్చిన సినిమాలు కనుక చూస్తే హైదరాబాద్లో రోడ్లు సింగిల్ రోడ్లలాగా కనిపిస్తాయి. అంటే ఇప్పుడు మనకి టౌన్స్లో ఉన్న రోడ్లలాగా. సో పెరుగుతున్న పాపులేషన్ని బట్టి, ఫ్యూచర్లో పెరిగే పాపులేషన్ అంచనాల్ని బట్టి ఇప్పుడే ఆ మార్పులు చేసుకుంటూ వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. సో గతంలో ఉన్న గవర్నమెంట్స్ కూడా అవే చేస్తూ వచ్చాయి. ఇది కంప్లీట్గా కాకపోయినా ఇంతకు ముందున్న గవర్నమెంట్స్ వారి లిమిట్స్ వరకు ఎంతో కొంత మార్పులు అయితే తీసుకొస్తూ వచ్చాయి. 1994 నుంచి 2004 వరకు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్, అట్లాగే 2004 నుంచి 2014 వరకు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్, ఆ తర్వాత 10 ఏళ్ల పాటు ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ వారి వారి పాలసీస్కి తగ్గట్టుగా ఈ 30 ఏళ్ల కాలంలో మేజర్ చేంజెస్ని హైదరాబాద్లో తీసుకొచ్చాయి. ఈ గవర్నమెంట్ అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణని 3 క్లస్టర్స్గా డివైడ్ చేస్తుంది. hyderabad ఔటర్ రింగ్ రోడ్డు ఉంది కదా, దీని పరిధిలో ఉన్నటువంటి ఏరియా మొత్తాన్ని, ఈ ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి ఏరియా మొత్తాన్ని అర్బన్ క్లస్టర్ అని, అట్లాగే ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్ వరకు ఉన్నటువంటి ఏరియా మొత్తాన్ని సెమీ అర్బన్ క్లస్టర్ అని, అట్లాగే రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఇంకా తెలంగాణ బార్డర్ వరకు ఉన్న ఏరియా మొత్తాన్ని రూరల్ క్లస్టర్గా కన్సిడర్ చేస్తుంది గవర్నమెంట్. అయితే మెయిన్గా అర్బన్ క్లస్టర్లో మాస్టర్ ప్లాన్ 2050 పేరుతో తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ ఒక ప్లాన్ అయితే రిలీజ్ చేసింది. హైదరాబాద్లో రానున్న 25 ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా ఈ 2050 మాస్టర్ ప్లాన్ని రూపొందించిందని చెప్పి చీఫ్ మినిస్టర్ ఆఫీస్ వెల్లడించింది. అయితే పెరుగుతున్న జనాభాకి తగ్గట్టుగా గ్రేటర్ హైదరాబాద్ని ఆ జనాభాకి తగ్గట్టు మార్పులు చేయాలని ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇప్పుడు వీటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవేంటంటే సిటీలో ట్రాఫిక్ సమస్యల్ని సాల్వ్ చేయడానికి 2232 కోట్లతో రాజీవ్ రహదారి ఉంది కదా, అదే కరీంనగర్ వైపు వెళ్ళేటటువంటి స్టేట్ హైవే ఉంది కదా, దానిపైన ఒక ఎలివేటెడ్ కారిడార్ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయింది. 18.1 కిలోమీటర్స్ ఉండే ఈ కారిడార్ రూట్స్ ఏంటంటే Paradise Junction, West Marredpally, Karkhana, Tirumalagiri, Bolarum, Alwal, Hakimpet, Thumkunta మీదుగా షామీర్పేట దగ్గర ఓఆర్ఆర్ దగ్గరికి వెళ్తుంది. ఈ ఎలివేటెడ్ కారిడార్ మొత్తం 25.5 మీటర్స్ విడ్త్తో 6 లైన్స్గా ఉంటుంది.
అదే గ్రౌండ్ లెవెల్లో ఉండే రోడ్డు అయితే 21 మీటర్ల విడ్త్ 6 లేన్స్గా ఉంటుంది. ప్రెజెంట్ ఈ 18 కిలోమీటర్స్ వెళ్ళాలంటే కనుక 1 అవర్కు పైనే టైం పడుతుంది. అదే ఈ ఎలివేటెడ్ కారిడార్ వస్తే కనుక పావు గంటలోనే ఈ దూరం అంతా రీచ్ అయిపోవచ్చు. దీంతో ఔటర్ రింగ్ రోడ్ దగ్గరుండే ఏరియాస్ కూడా బాగా డెవలప్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే 1580 క్రోర్స్తో నాగ్పూర్ నేషనల్ హైవే ఉంది కదా, అదే నేషనల్ హైవే 44, దానిపైన డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్కి కూడా రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ భూమి పూజ చేశారు. ఈ సెకండ్ ఎలివేటెడ్ కారిడార్ ప్యారడైజ్ నుంచి డైరీ ఫామ్ అనే ఏరియా వరకు NH 44 మీదుగా ఉంటుంది. ఇది 5.32 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది సికింద్రాబాద్, తాడ్బండ్, బోయిన్పల్లి మీదుగా ఈ కారిడార్ ఉండనుంది. అయితే ఈ రెండు ఎలివేటెడ్ కారిడార్స్కి అటు ఇటు ఎంట్రీ ఎగ్జిట్ ర్యాంప్స్ని మధ్య మధ్యలో కనెక్ట్ చేయబోతున్నారు. అంటే ఇప్పుడు పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే ఉంది కదా, మెహదీపట్నం నుంచి ఎయిర్పోర్ట్ కనెక్ట్ చేసేది, ఆ PVNR express వేకి ఎలాగైతే అటు ఇటు ఎంట్రీ ఎగ్జిట్ ర్యాంప్స్ ఉన్నాయో అట్లా అన్నమాట. అయితే ఈ రెండు కారిడార్స్ నిర్మాణము, ఇంకా మెహదీపట్నంలో స్కైవాక్ కూడా ఒకటి కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నారు. వీటికి మెయిన్ ఒక అడ్డంకి ఏముందంటే ఈ మార్గాల్లో ఉన్నటువంటి భూములు కొన్ని డిఫెన్స్ శాఖ ఆధీనంలో ఉన్నాయి, అంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఆ భూముల్ని స్టేట్ గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయడానికి సీఎం ఢిల్లీకి వెళ్ళి చాలాసార్లు అడిగారు. సో ఈ పని కనుక జరిగితే ఈ ఎలివేటెడ్ కారిడార్స్ విషయంలో కొంచెం పనంతా స్పీడప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకొక మెయిన్ ప్రాజెక్ట్ ఏంటంటే కేబీఆర్ పార్క్ చుట్టూ ట్రాఫిక్ ఉండకుండా చేసేటట్టుగా 826 కోట్ల అంచనాలతో కేబీఆర్ పార్క్ చుట్టూ ఉన్నటువంటి 6 జంక్షన్స్ని డెవలప్ చేసేలా ప్లాన్స్ చేశారు. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్కి గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ పర్మిషన్స్ కూడా ఇచ్చింది. Jubilee Hills check post junction, KBR entrance junction, అట్లాగే road number 45 junction, Film Nagar, Maharaja Agrasen, cancer hospital జంక్షన్స్ని ఈ ప్రాజెక్ట్లో డెవలప్ చేయబోతున్నారు. సో ఇక్కడ ప్రత్యేకంగా కన్స్ట్రక్ట్ చేసే ఎలివేటెడ్ కారిడార్స్ కానీ ఫ్లైఓవర్స్ ద్వారా ఏంటంటే ట్రాఫిక్ అనేది సిగ్నల్స్ ద్వారా ఎక్కువ ఎక్కువ వెయిట్ చేయకుండా ఈజీగా మూవ్ అయిపోతుంది అన్నమాట. ఇంకా హైదరాబాద్లో దాదాపు 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయబోతుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే ఏర్పాటు చేయబోతుంది అంటే ఈ 5 ఏళ్లే కాకుండా వాళ్ళు కంటిన్యూస్గా నిలకడగా ఈ గవర్నమెంట్ ఉంటే కనుక ఇది పాసిబుల్ అవ్వచ్చు. ఇక్కడ ఈ ఫ్యూచర్ సిటీలోనే ఇక్కడ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ రాబోతుంది. ఇక్కడ ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన కూడా చేశారు. దీనికి ఏంటంటే ఆనంద్ మహీంద్ర గారు ఉన్నారు కదా, మహీంద్రా అండ్ మహీంద్రా చైర్మన్, ఆయన దీనికి వీసీగా ఉండబోతున్నారు. ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా జరిగింది. ఈ ఫ్యూచర్ సిటీ హైదరాబాద్కి ఈ సైడ్న ఉండబోతుంది. ఇక్కడే ఫార్మా సిటీతో పాటు ఏఐ సిటీ అంటే artificial intelligence city, software, life sciences, health care technology లాంటి హబ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఈ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీతో పాటు స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఇక్కడే పెట్టబోతున్నారు. ఇంకొక బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే హైదరాబాద్లో మురికి నీళ్లు పారే మూసీ నది ఉంది కదా, ఈ నది రివైవల్ ప్రాజెక్ట్ అనేది కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ సిటీలోని మురికి నీళ్లన్నీ కూడా నాలాలు, డ్రైనేజీల ద్వారా ఈ మూసీ నదిలోకి వస్తూ ఉన్నాయి. ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతూ ఉంది. సో ఈ మురికి నీళ్లని గనక నీటి శుద్ధి ప్లాంట్ల ద్వారా కన్వర్ట్ చేసి అక్కడ ఈ మురికి నీళ్ళన్నింటినీ మంచినీళ్లుగా మార్చి వాటిని మూసీలో కలిపితే గనక మూసీ నది కలుషితం అవ్వడం అనేది తగ్గుతుంది. దానికోసం అని చెప్పి వేర్వేరు చోట్ల 39 సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ని గవర్నమెంట్ ఏర్పాటు చేయాలని చూస్తుంది. అయితే ఈ మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఏంటో నేను డీటెయిల్గా ఆల్రెడీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. దీంట్లో ప్రత్యేకంగా మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ గురించే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు అది మనకి ఎంతవరకు అవసరమో, అది పాసిబుల్ అవుతుందా అనేది కూడా నేను అందులో చెప్పాను. ఈ మూసీ ప్రాజెక్ట్లోనే లంగర్ హౌస్ దగ్గర ఉన్నటువంటి బాపు ఘాట్ ఉంది కదా, బాపు ఘాట్ స్పెషాలిటీ ఏంటంటే మహాత్మా గాంధీ గారి అస్థికల్ని ఇక్కడ కలిపారని చెప్తూ ఉంటారు. సో ఆ బాపు ఘాట్ని దేశంలో ఎక్కడా లేని విధంగా డెవలప్ చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. సో ఇంటర్నేషనల్ లెవెల్లో గాంధీ ఐడియాలజీ సెంటర్ని అక్కడ పెట్టబోతున్నారంట. ఇంకా అదే కాకుండా మీర్ ఆలం చెరువు ఉంది కదా, దానికి దగ్గరలో 360 కోట్లతో 4 లేన్ బ్రిడ్జ్ కూడా అక్కడ కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. ఇంకోటి మెట్రో సెకండ్ ఫేజ్ కూడా ఒకటి ఉంది. దీనికి ఆల్రెడీ ఎప్పుడో గవర్నమెంట్ ఆమోదం కూడా తెలిపింది. దీని ఖర్చు ఏంటంటే 24,237 కోట్లతో దీని అంచనాగా చెప్తున్నారు. ఈ మెట్రో సెకండ్ ఫేజ్ అనేది సంక్రాంతి తర్వాత పనులు స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. ఈ హైదరాబాద్ మెట్రో డిజైన్ కూడా ఫైనల్ అయిపోయింది. ఈ second phase Hyderabad metro design కూడా ఫైనల్ అయిపోయింది. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్రూవ్ చేసినటువంటి మెట్రో సెకండ్ ఫేజ్ డిజైన్ ఏదైతే ఉందో ఎయిర్పోర్ట్ మెట్రోకి అప్పట్లో కేసీఆర్ గారు కూడా శంకుస్థాపన చేశారు, మీకు గుర్తే ఉండే ఉంటుంది. సో ఆ డిజైన్లన్నింటినీ కూడా మార్చేసి ఈ గవర్నమెంట్ కొత్త డిజైన్స్ ని రూపొందించింది. కొత్తగా మెట్రో ఏ ఏరియాకి వస్తుంది, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఏ సైట్స్ డిజైన్ మార్చింది, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో ఆల్రెడీ నేను చేశాను. ఆ లింక్ ఇక్కడ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంచుతున్నాను, చూడండి. దాంట్లో క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Detail edition Telugu channel Facebook పేజ్ని అట్లాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని.